అబ్బబ్బా! కోతపల్లిలో ఒకప్పుడు ఒక్క ప్రేమకథే కాదు, కోడిగుడ్ల రేటు నుంచి ప్రేమలో బ్రేకప్ వర్కౌట్ ఎలా అవుతుంది అన్నదాకా చూపించిన సినిమా ఇది. మన హీరో ధనంజయ్ అల్లుడే కాని అప్పటికీ ఇంట్లో పులి. అతని ప్రేమ లవ్ కాదు, లాభం. ఎందుకంటే అమ్మాయి డైరెక్ట్ కిలాడి. హీరోయిన్ ఏంటి, ఊరంతా కోడిపోట్లలో గెలిచినట్టు తన దెబ్బకి హీరో గుండె కరిగిపోతుంది. ఊర్లో ప్రేమించడమే కాదు బాబోయ్, ఇక్కడ ప్రేమంటే ఓటమికే అడ్డురాని రాజకీయాలు, బాబుల కుట్రలు, అమ్మమ్మల కాదులు అన్నీ వస్తాయి. అయితే కథ నెమ్మదిగా వెళ్తుంది. మన పెసెన్స్ టేస్ట్లో డిస్టింక్షన్ రావాలి. ఒక సీన్లో వాళ్ళిద్దరూ చెట్లు కింద మాట్లాడుకుంటుంటే వెనక పంది వచ్చి గడగడ కొడుతుంది. మ్యూజిక్ ఏముంది అంటే ఏదో ఊరి సెవ్రాన్ గ్యారేజ్లో డీజే వేశాడేమో అన్న అనిపిస్తుంది. కానీ ఒప్పుకోవాలి, ఫీల్ ఉంది. ఈ సినిమా చూశాక మీరు 4 రోజులు ప్రేమలో పడిపోవచ్చు, లేదా ఊరికి వెళ్ళి పల్లె జీవితాన్ని గ్లామరస్గా చూసేరు. ఈ cinema review summary. But overall సింపుల్గానే గుడ్ ఫీల్ ఉంది. మీరు చూసారా ఈ సినిమా? మీ విలేజ్ లవ్ స్టోరీస్ కమెంట్స్లో పెట్టండి.